Jungle. Audio Jungle. Audio Jungle.
మాజీ ప్రధానమంత్రి శ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న పరమపదించారు. ఆయన దేశానికి పది సంవత్సరాల పాటు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపి ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దీన ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించారు. వాటిలో ముఖ్యంగా పనికి ఆహార పథకం, విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం తదితర చట్టాలను చేసి దేశ ప్రజల అభ్యున్నతిని కోరుకున్నారు. మన ఉమ్మడి అనంతపురం జిల్లాకు ఉపాధి హామీ పథకం దేశంలో ప్రప్రథమంగా మన బండ్లపల్లి గ్రామంలో ప్రారంభించారు. ఆ ప్రారంభాన్ని పురస్కరించుకొని మరలా రెండు వేల పదహారులో సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాహుల్ గాంధీ గారు బండ్లపల్లికి శ్రీ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ మీటింగ్కు అటెండ్ అయ్యి ఆనాడు దేశ బడుగు బలహీన వర్గాలు ఉపాధి లేక ఏ విధంగా బాధపడుతున్నారో ఆ పల్లెలలో ఆ బాధలు పడకూడదని సామాన్య జనానికి వారి యొక్క పనిని కల్పించి వారికి వృత్తిని కల్పించాలని ఆ రోజు తెచ్చిన చట్టాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన తెచ్చిన చట్టాలు ఇంకా అమలవుతూనే ఉన్నాయి. అటువంటి మహానుభావునికి నివాళులర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
నిన్న రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో డాక్టర్ శ్రీ గౌరవ మాజీ ప్రధాని మృతి చెందడం మనకి చాలా బాధాకరం. ఆయన మృతికి ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆయనకు సంతాపం తెలియజేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తుంది. శ్రద్ధాంజలి ఘటించమని నాయకుల్ని కోరుచున్నాను.
జోహార్ మన్మోహన్ జీ, జోహార్ మన్మోహన్ జీ, జోహార్ మన్మోహన్ జీ.
జో జోహార్, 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 జోహార్.
రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.